Hi everyone, welcome back to my channel. నేను మీ జస్విత శరత్. హాయ్ అండి, అందరికీ నమస్కారం. సో నేనైతే త్రినాథ మేళా చేశాను. అది ఎలా చేశానో చూసేద్దాం రండి. సో ముందుగా నేను బ్రహ్మ విష్ణు మహేశ్వరులది ఒక ఫోటో తీసుకున్నాను. సో అదైతే బాగా క్లీన్ చేసుకున్నా. క్లీన్ చేసుకున్న తర్వాత గంధం ఉంటుంది కదా, గంధం పెట్టాను. అన్ని దేవుళ్ళకి గంధం పెట్టేసి కుంకుమ పెట్టానండి. కుంకుమ పెట్టిన తర్వాత అది పక్కన పెట్టుకున్నా. సో ఒక పీట తీసుకున్నాను. ఆ పీటకి పసుపు రాశాను. మొత్తం ఎక్కడ ఖాళీ లేకుండా మొత్తం పసుపు నీట్గా పెట్టుకోవాలండి. నీట్గా రాయాలి పసుపు. నాలుగు వైపులు కూడా చాలా నీట్గా పెట్టుకోవాలన్నమాట. చూడండి, ఇలా నీట్గా రాసుకోవాలి. ఇలా రాసిన తర్వాత మనం బొట్లు పెట్టుకోవాలన్నమాట. నేను ముగ్గు పిండి ఉంటుంది కదా, అదే బియ్యం పిండి ఇంకా ఏమంటారు పసుపు కానీ పసుపు కుంకుమ కూడా పెట్టుకోవచ్చు. నేనైతే ఇలా పెట్టాను అనమాట. బియ్యం పిండిది ఇంకా కుంకుమ పెట్టాను. ఇట్లా కుంకుమ పెట్టిన తర్వాత ఇంకా అదైతే అక్కడ అది పెట్టాను. అలా పెట్టిన తర్వాత ఆకులు ఉంటాయి కదా, తమలపాకులు 9. ఎందుకంటే నేను ఒక్కసారి మేళా చేస్తున్నాను అనమాట. అంటే ఒకేసారి చేస్తున్నాను, అంటే 3-4 టైమ్స్ అట్లా చేయట్లేదు. ఒక్కసారి చేయడం వల్ల నేను మొత్తం 9 దీపాలు 9 కలసాలన్నీ ఒక్కసారి పెట్టేశాను అనమాట. చూశారు కదా. సో నేనైతే ఆ ఎల్లో కలర్వి ఆ పసుపు కలర్లో ఉండే ఆ కుండలు నేను తీసుకున్నాను. ఇప్పటికిప్పుడు గ్లాసెస్ అంటే నా దగ్గర కొత్తవి ఏమీ లేవు. సో అన్నీ యూజ్డ్ ఉన్నాయని చెప్పేసి నేను ఇట్లా తీసుకున్నాను. ఒక్కొక్కటి 20 రూపీస్ పడిందనమాట నాకు. మాకు దగ్గరలో ఉన్న ఏమంటారు సామాగ్రి, వాళ్ళ దగ్గర పూజ సామాగ్రి ఉంటుంది కదా, వాళ్ళ దగ్గరికి వెళ్ళి తెచ్చుకున్నాను అనమాట. చూడండి, నేను ఇంకా 9 ప్రమిదలు తీసుకున్నాను. 9 ప్రమిదలు, 9 చిన్న లైక్ బిందెల టైప్ ఉంటాయి, ఆ ముంతలు ఉంటాయి, అవి కూడా తీసుకున్నాను. సో అవి కూడా పెట్టాను, ఇవి పెట్టాను. సో ఆ బిందెల లోపల నేను మర్రాకుకి ఇంకా గంధము కుంకుమ పెట్టేసి దాంట్లో అలా పెట్టాను. అండ్ వాటర్ కూడా వేసాను. సో కొంచెం డెకరేషన్ కోసం అని చెప్పేసి పువ్వులు పెట్టానండి. చూడండి, ఇలా పువ్వులు పెట్టాను. సో ప్రతి ఒక్క దీపంకి గంధము బొట్టు పెట్టాను నేను. ప్రతి ఒక్క దీపంకి ఇలా గంధం బొట్టు పెట్టుకున్నాను అనమాట. సో చూడండి, సో నేనైతే ఇలా తయారు చేశాను. సింపుల్గా ఇంట్లో ఉన్న ఐటమ్స్తోనే చేసుకున్న. కొన్ని దేవుడికి సంబంధించిన కొబ్బరికాయలు, అరటిపళ్ళు, పువ్వులు మాత్రమే నేను కొన్నాను. సో మాకు వస్తున్న ఆనవాయితీ ఏంటంటే, అంటే మామూలుగా అందరు చేసేదే వడపప్పు ఉంటుంది కదా, వడపప్పు ప్రసాదం కింద నేను వడపప్పు అటుకులు పెట్టాను, కొంచెం బెల్లం వేసాను అనమాట. మొత్తం రెడీ చేసుకున్నాకనే మా హస్బెండ్కి పిలిచాను. చూడండి, అన్నీ ఇక్కడ తెచ్చుకొని పెట్టుకున్నాను, చూశారు కదా. సో ఇలా తయారు చేశానండి. కొంచెం డెకరేషన్ అనుకొని వాల్కి కొంచెం చిన్నగా ఏం లేదు, నా దగ్గర ఉన్న డెకర్ ఐటమ్స్ ఒకటి ఉంటే నేను అలా పెట్టాను అనమాట. టైం లేదని చెప్పేసి తొందర తొందరగా బాబుతో అవ్వలేదు నాకు. సో బాబుతో అవ్వకపోయేసరికి ఇలా డెకర్ చేసుకున్నా. సో 9 తాంబూలాలు రెడీ చేశాను. అండ్ గౌరీ పూజ, గణేషుడి పూజ కోసం గౌరీ తల్లి గణేశుడి కోసం గౌరీని రెడీ చేశాను అనమాట. సో చూసారు కదా, అన్నీ రెడీగా పెట్టుకున్నాను. ఇంకా పూజ స్టార్ట్ చేసామన్నమాట. చూడండి, ఇలా డెకర్ చేసుకున్నాను నేను. ఎలా ఉందో మీరు నాకు కామెంట్ చేయండి. సో మా హస్బెండ్ అయితే ప్రతి ఒక్క దీపానికి దీపం పెట్టేశారనమాట. దీపం పెట్టేసి ఇంకా గౌరీ పూజ స్టార్ట్ చేశారు వినాయకుడికి. సో ఇలా వినాయకుడి పూజ అయిపోయిన తర్వాత ఇంకా మేము కథ విన్నామన్నమాట. సో చూడండి, సో ఎంత బాగా వచ్చిందో మీరు నాకు చెప్పండి. చాలా సింపుల్గానే చేసాము. సో గౌరీ తల్లికి పూజ అయిపోయింది. సో హారతి ఇవ్వడం స్టార్ట్ చేసామన్నమాట. చూడండి ఇలా. సో మనకి ఎవరు పంతులే ఉండాలి అని లేదు. యూట్యూబ్లో నేను ఎవరు పంతులు అయితే ఆ రోజు రాలేదన్నమాట. అందుకని చెప్పేసి నేను ఫోన్లోనే కథ అంతా విన్నాను. విని పంతులు గారు ఫుల్ వీడియో ఉంటుంది, ఆ వీడియో పెట్టి నేను చేయించుకున్నాను అనమాట. మీకు ఎవరికైనా కావాలంటే కామెంట్ చేయండి, నేను పెడతాను. సో ఇంకా మాకు టైంలోనే బుక్ కూడా దొరకలేదనమాట. సో అందుకే ఇలా చేసుకున్నాం అనమాట. అలా తను చెప్పినట్టు మేము చేసాము. చూడండి, కథ కూడా చాలా బాగా ఉందన్నమాట. చాలా మనశ్శాంతిలో నాకైతే చాలా బాగా అనిపించింది, అని ప్రశాంతంగా ఉన్నానేమో అనిపించింది. సో కొంతమంది చుట్టుపక్కల వాళ్ళకి పిలిచాను. పిలిస్తే వాళ్ళు కూడా వచ్చారు, పిల్లలు వచ్చారు అండ్ అంకుల్ ఆంటీ వాళ్ళు కూడా వచ్చారు. సో చూడండి ఎలా ఉందో మీరు నాకు కామెంట్ చేయండి. సో సింపుల్గా అండి, ఏం లేదు. నేనైతే డజన్ అరటిపళ్ళు తీసుకున్నాను. ఒక్కొక్కరు రెండు రెండు పెడతారంట, కానీ నేనైతే ఒక్కొక్కటే పెట్టాను. ఆకు, చెక్క అండ్ నాణ్యం ఉంటుంది కదా, రూపాయి బిళ్ళ ఒక ఒక్క ఏమంటారు వక్కలు ఉంటాయి కదా, వక్కలు ఇంకా అంతే. ఒక ఫ్లేవరు చామంతి పువ్వు ఉంటుంది కదా, అది వేసేసి ఇట్లా చేయొచ్చు అనమాట. చూడండి, చాలా సింపుల్గా చేసుకున్నా. కానీ నా దగ్గర అది ఎత్తడివి ఇవి లేవండి, గ్లాసెస్ అలాంటివి ఏం లేకపోయేసరికి సడన్గా వెళ్ళేసి నేనైతే ఇలా చిన్న బిందెలు తెచ్చుకున్నాను. ఇట్లా 20 రూపీస్ పడ్డాయి, గ్లాసెస్ లాగే ఉన్నాయి, చాలా బాగున్నాయి అని చెప్పేసి ఇవి తీసుకున్నాను. సో మా పూజ అయితే ఇలా కంప్లీట్ చేసాం మేము. సో చూడండి, మీకు ఎవరికైనా నచ్చితే కామెంట్ చేయండి. అండ్ కొబ్బరికాయలు ఇవన్నీ అయితే తెచ్చుకున్న, పూలదండ తెచ్చాను. తులసిమాల అంటే విష్ణుమూర్తికి ఇష్టం కదా, సో తులసిమాల తెచ్చాము విష్ణుమూర్తి కోసం. సో చూసారు కదా, ఇట్లా రెండు రెండు ఒత్తులు వేసుకోవాలి, రెండు రెండు కలిపేసి ఇట్లా నేను పెట్టాను అనమాట దీపం. సో నేనైతే కొంచెం ఒక 50 రూపీస్ గులాబీ పువ్వులు తెచ్చాను. గులాబీ పువ్వులు తెచ్చుకుని అవి అక్కడికక్కడ సరిపోయినాయి. సో అవి అయితే కొంచెం గౌరీ పూజకి కొంచెం కావాలన్నమాట. సో దానికోసమని కొంచెం ఇట్లా ఇలా ఈ కుండల్లో, చిన్న కుండల్లో కూడా వేసాను అనమాట. సో అవైతే 1 రూపీ పడ్డాయండి. ఒక్కల పక్కనే పసుపు కలర్లో ఉన్నాయి కదా, ఆ ఒక్క పొడి టైప్ ఉన్నాయి కదా చిన్నవి అవి. సో నాకు అవైతే 1 రూపీ పడ్డాయి. నేను పక్కనున్న షాప్లో తీసుకున్నాను. సో ఏం లేదండి, మరీ ఎక్కువ ఐటమ్స్ ఏం అవసరం లేదు. కొంచెం ఒక 10 రూపాయలు, ఒక 10 రూపీస్ అంటే మనం ప్రసాదం అందరికీ పంచాలనుకుంటే సో నేనైతే ఒక 10 రూపీస్ పెసరపప్పు తీసుకున్నాను, మార్నింగ్ నానబెట్టాను. సో ఈవినింగ్ కోసమని ఇంకా ఏమంటారు ఇంట్లో ఉన్న అటుకులు ఉన్నాయి, అవి కొంచెం వేసి
ప్రసాదం కింద చేశాను. ఎందుకంటే కొంచెం కొంచెమే తీసుకొని తింటారు కదా అనుకొని, చాలామందికి అది నచ్చదేమో అనుకొని నేను కొంచెం చేశాను. సో చూసారు కదా, ఇలా సింపుల్గా చేసుకోండి మీరు కూడా మీ ఇంట్లో. ఏమంతగా ఏం అయిపోయేది కాదు కానీ కొంచెం చాలా బాగుంటుందండి. ఇది కార్తీక మాసంలో చేస్తే చాలా బాగుంటుంది. కార్తీక మాసం, మాఘమాసం ఇలా చేస్తారంటండి. సో నేనైతే మొన్న సండే రోజు కంప్లీట్ చేశాను. మేళ అంటే ఏం లేదండి, మేళ అంటేనే పూజ విధానం అంట, మేళ అంటే పూజ అంట. సో చాలామంది మేళ అంటే ఏంటి ఏంటి అని అనుకుంటారు. సో త్రినాథ మేళ అంటే పూజ అని అర్థం అంట. సో దాన్నే మేళ అని అంటారంటండి. సో ఇదైతే కంప్లీట్ అయింది. సో మీకు ఎవరికైనా వీడియో నచ్చితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి నా ఛానల్ని. ఇంకా మోర్ అప్డేట్స్ మీకు వస్తూ ఉంటే చాలా ఫుల్ వీడియో నేనైతే చేశాను, హాఫ్ వీడియోలో కూడా కొంచెం పెడతానని అనుకుంటున్నా. సో ఇదైతే సబ్స్క్రైబ్ చేసుకోండి నా ఛానల్ చూసిన వాళ్ళు. Thanks for watching my
channel అండి.
ఉండేటటువంటి ప్రజలందరికీ కూడా ఈ వృత్తాంతాన్ని అంతటినీ తెలియజేశాడు. ఏమిటి అంటే ఈ యొక్క త్రినాథుడి యొక్క పూజ చేయడం వల్ల తనకి ఐశ్వర్యం కలిసింది అని. ఇంటికి వెళ్ళి ఆవుదన పడుకుని ఇంటికి వెళ్ళేసరికి వాళ్ళ భార్య ఇల్లు ఎలా ఉన్నాయనుకుంటున్నారు? మొత్తం ఇల్లంతా వజ్రాలు, వైడూర్యాలు, బంగారం అన్నిటితోటి, ఆహార పదార్థాలు అన్నిటితోటి నిండిపోయింది ఇల్లంతా కూడాను. ఇదంతా మహాత్యం అంతా కూడా త్రినాథుడి యొక్క మహత్యం అని చెప్పేసి ఆ యొక్క భార్యకి చెప్పాడు. చెప్పేసి చాలా సంతోషించి మానకున్న త్రినాథ వ్రతం చేస్తున్నారు. సరే, ఇంటి చుట్టూ ఇంటి ఇరుగు పొరుగు వారందరూ వచ్చేసారు. ఏమయ్యా, నిన్నటిదాకా కూడా నీకు తినడానికి కూడా తిండి లేదు కదా, ఎంత డబ్బు ఎక్కడి నుంచి వచ్చింది అని అడిగారు. ఏమీ లేదు, నేను త్రినాథ వ్రతం చేశాను, అంచేత నాకు ఈ యొక్క ఐశ్వర్యం కురిసింది అని చెప్పేసరికి గ్రామంలో శ్రీపురంలో ఉండేటటువంటి ప్రతి ఒక్కరూ కూడా త్రినాథ వ్రతం.